విష్ణుపురాణంలోని పౌరాణిక గాథ. ఇందులో శివుణ్ణి బ్రహ్మకు పుత్రుడిగా చెప్పబడ్డాడు. భూమి మీద సృష్టి మొదలు కాకముందు ఈ అనంత విశ్వంలో శ్రీ మహావిష్ణువు మాత్రమే ఉన్నప్పుడు పాలసముద్రంలో శేషపాన్పుతై యోగనిద్రలో మునిగి ఉండగా ఆయన నాభి కమలం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. వాళ్ళిద్దరూ సృష్టి గురించి చర్చలో ఉన్నప్పుడు తనను కానుగా ఉద్భవించిన శివుణ్ణి బ్రహ్మ గుర్తించి నిరాకరించాడు. శివుడు ఆగ్రహించి అంతర్ధానమయ్యాడు. విష్ణుమూర్తి నచ్చచెప్పిన మీదట బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు మరలా ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని బ్రహ్మ కోరుకుంటాడు. బ్రహ్మ సృష్టికార్యం మొదలుపెట్టినప్పుడు తనకు ఒక సంతానం అవసరమని భావించి శివుణ్ణి ప్రార్థించగా ఆ మహేశ్వరుడు బాలకుమారుడిగా పెద్దగా రోదిస్తూ బ్రహ్మవడిలో ప్రత్యక్షమయ్యాడు. శివుని బాల్యరూపం ఇది ఒకటేనని చెప్తారు. రోదన చేస్తూ జన్మించాడు కనుక అతడు రుద్రుడు అని పిలవడ్డాడు. బాలశివుణ్ణి శాంతపరచడానికి బ్రహ్మ ఆయనను నూట ఎనిమిది నామాలతో పిలిచాడు. దీన్ని బట్టి కూడా ఆ మహాశివుడు స్వయంభువు అని, ఆది అంతము లేనివాడని, శాశ్వత స్వరూపుడని అర్థమవుతోంది. శివుని కంఠాన్ని అలంకరించిన వాసుకి సర్పం గురించి కూడా తెలుసుకుందాం. నాగలోకంలో నాగరాజుగా ఉన్న వాసుకి మహాశివుని భక్తుడు. పాలసముద్రాన్ని చిలికినప్పుడు మందర పర్వతానికి త్రాడుగా కట్టబడిన వాసుకి ఇతడే. శరీరం గాయాల పాలై రక్తసిక్తమైనా కూడా వాసుకి తన పట్టును సడలించలేదు. హాలహలాన్ని శివుడు స్వీకరించినప్పుడు అందులో కొంత భాగం వాసుకి కూడా తీసుకున్నాడు. వాసుకి తన పట్ల ఉన్న అచంచల భక్తి విశ్వాసాలకు మెచ్చిన శివుడు అతని కోరిక మేరకు వాసుకిని కరుణించాడు. అతన్ని తన మెడలో అలంకరణగా ధరించాడు. ద్వాపరయుగంలో చెరసాలలో పుట్టిన బాలకృష్ణుని తండ్రి వసుదేవుడు తలమై బుట్టలో పెట్టుకుని అర్ధరాత్రి వేళ యమునా నదిని దాటుతున్నప్పుడు సంభవించిన తుఫాను నుంచి రక్షణ కల్పిస్తూ తన పడగలను గొడుగులా విస్తరించి గోకులం చేరేదాకా కాపుకాచింది కూడా వాసుకే. మహావిష్ణువు త్రిపురాసురులను సంహరించేటప్పుడు